పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయించి దేవుని సువార్తను అందరూ ప్రకటించండి. ఆత్మల భారం కలిగి ఉండి ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవుడు ఈరోజు నాకు ఇచ్చిన మూడు పాటలు ఇచ్చాడండి, కొత్త పాటలు. ఆగస్టు ఇరవై నాలుగు తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మూడు పాటలు ఇచ్చాడు ఈరోజు. ధన్యుడనైతీని నా దేవా ధన్యుడనైతీని, నిన్ను చేరగా నేను ఎంతో ధన్యుడనైతీని. ఆత్మవశములు నేను నిన్ను స్తుతించెదను, ఆత్మవశములు నన్ను నేను మరచిపోయాను. ధన్యుడనైతీని నా దేవా ధన్యుడనైతీని, నీ దాసుని తప్పుకు దండము వాడక దయని చూపవయ్యా. దయామయుడా దయాహృదయుడా దయని చూపవయ్యా. నీ పరిశుద్ధ రక్తములో నన్ను నీవు శుద్ధుడ చేశావు. పితరుల పాపములు స్వక్రియ పాపములు కడిగి వేశావు. శుద్ధుడనైతీని నాయన శుద్ధుడునైతీని, సిలువలో కార్చిన రక్తముతోనే శుద్ధుడనైతీని, శుద్ధుడనైతీని నాయన శుద్ధుడనైతీని. Praise the Lord. Amen.